ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం అరవై ఒకటవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పైవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని కౌసల్య విలపిస్తూ దశరథుని నిందించుట అనే కథగా విందాం. కౌసల్య చాలా దుఃఖిస్తూ ఏడుస్తూ భర్తతో ఈ విధంగా అన్నది. దశరథుడు దయాశీలుడు, ఉదార స్వభావం కలవాడు, ప్రియంగా మాట్లాడేవాడు అని నీకు మూడు లోకాల్లోనూ గొప్ప కీర్తి ఉంటే ఉండొచ్చు. నీకెంత కీర్తి ఉన్నా చిన్నప్పటి నుంచి సుఖంగా పెరిగిన సీతాసహితులైన నీ కుమారులిద్దరూ దుఃఖిస్తూ వనంలో క్లేశాలను ఏ విధంగా సహించగలరు? సుకుమారి సుఖములకు అలవాటు పడింది అయిన ఆ సీత యవ్వన మధ్యమమునందు ఉన్నది. అట్టి ఆ తరుణి శీతోష్ణాలని ఎలా సహించగలదు? ఎంతవరకు సోపములతోనూ ఉపదంశములతోనూ కూడిన మంచి ఆహారాన్ని భుజిస్తున్న విశాలాక్షి అయిన సీత అరణ్యంలో లభించే నెవరు ధాన్యంతో చేసిన ఆహారాన్ని ఏ విధంగా తినగలదు? మంగళకరమైన గీతవాద్యధ్వనులను వినడానికి అలవాటు పడిన అనిందితయగు ఆ జానకి అరణ్యంలో సింహాది క్రూర మృగాల భయంకర ధ్వనిని ఏ విధంగా వినగలదు? ఇంద్రధ్వజం వలె ఉన్నతమైన వాడు మహాబలశాలి అయిన రాముడు పరిఘ వంటి బాహువును తలగడగా పెట్టుకుని ఎక్కడ శయనిస్తున్నాడో కదా. పద్మం వంటి వర్ణము, అందమైన కేశాగ్రాలు, పద్మగంధము వంటి గంధం కల శ్వాస, పద్మముల వంటి నేత్రాలు కల ఉత్తమమైన రాముని ముఖాన్ని మరల ఎప్పుడు చూస్తానో? ఆ రాముని చూడకపోయినా సరే నా హృదయం వెయ్యి ముక్కలుగా బ్రద్దలవ్వడం లేదు. నిజంగా ఇది వజ్రంతో ఉండే సారంతో చేయబడినది కాబోలు, సందేహం లేదు. నీవు కరుణా విహీనుడివై సుఖాన్ని అనుభవించడానికి తగిన నా కుమారుడు మొదలైన వారిని దూరంగా పంపివేయగా వారు దీనులై వనంలో తిరుగాడుచున్నా కూడా నా హృదయం బ్రద్దలు కావడం లేదు. రాముడు పదునైదవ సంవత్సరమునందు తిరిగి వచ్చినా సరే భరతుడు రాజ్యాన్ని కోశాన్ని విడిచి రామునకు అప్పగిస్తాడు అని ఊహించజాలను. కొందరు శ్రాద్ధమునందు తమ బంధువులకే ముందుగా భోజనం పెట్టి అటుపిమ్మట బ్రాహ్మణోత్తములను ఇష్టపంక్తికి ఆహ్వానిస్తారట. ఆ విధంగా ఆహ్వానించినప్పుడు గుణవంతులు, విద్వాంసులు, దేవతా సదృశులు అయిన బ్రాహ్మణులు ఇతరులు భోజనం చేసిన తర్వాత తమకు అమృతం పెట్టినా స్వీకరించరు. తమకంటే ముందు భుజించిన వారు బ్రాహ్మణులే అయినా కూడా బుద్ధిమంతులైన బ్రాహ్మణులు వృషభములు తమ కొమ్ములను ఛేదించడానికి ఏ విధంగా అంగీకరింపవో అదేవిధంగా ఇతరులు భుజించిన తరువాత భుజించడానికి అంగీకరించజాలరు. అదేవిధంగా జ్యేష్ఠుడు శ్రేష్ఠుడు అయిన సోదరుడు తమ్ముడు అనుభవించి తనకిచ్చిన రాజ్యాన్ని నిరాకరించకుండా ఉంటాడా? మరి యొక్క మృగం ముట్టిన ఆహారాన్ని పెద్ద పులి తినదు. అట్లే పురుష శ్రేష్ఠుడైన రాముడు ఇతరులు అనుభవించిన రాజ్యాన్ని అంగీకరించడు. హవిస్సు, నెయ్యి, పురోడాసములు, కుశలు, ఖాదిర యూపస్తంభములు వీటిని ఒక పర్యాయం ఉపయోగించిన వాటిని మరల యజ్ఞంలో ఉపయోగించరు. అదేవిధంగా రాముడు ఇతరులు అనుభవించిన రాజ్యాన్ని సారం తీసివేసిన సురవలే, నష్టమైన సోమలత గల యజ్ఞమును వలె అంగీకరింపజాలడు. మిక్కిలి ఆత్మాభిమానం గల రాముడు ఆ అవమానాన్ని సహించడు. అతను కోపిస్తే తీక్షణమైన శరాలతో మందర పర్వతాన్ని కూడా చీల్చివేయగలడు. తండ్రివనే గౌరవం చేత ఆ మహాత్ముడు నిన్ను చంపడానికి ఉత్సహించడం లేదు. కోపగిస్తే చంద్ర సూర్యగ్రహాలతో కూడినది, నక్షత్రములచే విచిత్రంగా ఉన్నది అయిన ఆకాశాన్ని, ద్యులోకాన్ని కూడా కిందకి పడగొట్టగల సమర్థుడైన ఆ రాముడు నీ మాట దాటడం లేదు. అతడు తలుచుకుంటే వందల కొలది శైలములతో వ్యాప్తమైన భూమిని క్షోభింపచేయగలడు లేదా చీల్చివేయగలడు. బలమైన వ్యాఘ్రం ఎవరికైనా దాని తోకను స్పృశిస్తే ఏ విధంగా సహింపలేదో అదేవిధంగా రాముడు ఈ అవమానాన్ని సహించడు. మహాయుద్ధంలో లోకాలన్నీ కూడా కలిసి వచ్చి ఎదిరించినా కూడా రామునకు భయాన్ని కలిగింపజాలవు. ఈ ధర్మాత్ముడు ధర్మ విముఖమైన లోకమునందు ధర్మాన్ని నిలపగలడు. మహాపరాక్రమవంతుడు ఆజానుబాహువు అయిన రాముడు బంగారు బాణాల చేత ప్రళయకాలం వలె సకల భూతాలను సముద్రాలను కూడా కాల్చివేయగలడు. సింహం వంటి బలం కలవాడు, వృషభము నేత్రముల వంటి నేత్రాలు కలవాడు అయిన అట్టి ఆ పురుషశ్రేష్ఠుని తండ్రివైన నీవే స్వయంగా మత్స్యము తన పిల్లను చంపివేసినట్లు నశింపచేశావు. ధర్మనిరతుడైన పుత్రుని దేశం నుంచి వెడలగొట్టావు. శాస్త్రబోధితం ద్విజులు అనుసరించేది అయిన సనాతన ధర్మం ఇదేనా? రాజా, స్త్రీకి మొదటి గతి రక్షకుడు భర్త, కుమారుడు రెండవ గతి, జ్ఞాతులు మూడవ గతి, నాలుగవ గతి ఏదీ లేదు. ఈ మూడు గతులలో మొదటి గతి అయిన నీవు నాకు ఉన్ననూ కూడా లేనట్లే. రాముడు అరణ్యానికి పోయాడు. అతనితో అరణ్యానికి వెళ్ళలేకపోయాను. నీవు అన్ని విధాలా నన్ను గతిలేని దానిని చేసేశావు. నీవు ఈ రాష్ట్రాన్ని, రాజ్యాన్ని నశింపచేశావు. మంత్రులను నశింపచేశావు. నిన్ను నీవే నశింపచేసుకున్నావు. నా కుమార్ని నన్ను కూడా నశింపచేశావు. పౌరులను నశింపచేశావు. కేవలం నీ కుమారుడైన భరతుడు, నీ భార్య అయిన కైకేయి మాత్రమే ఆనందిస్తున్నారు. రాజు తీవ్రమైన పదములతో కూడిన ఆ వాక్యాలు విని దుఃఖితుడై మోహం చెందాడు. పిదప తాను చేసిన తప్పు పనిని స్మరించుకుంటూ శోకార్తుడయ్యాడు.
సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ valmiki రామాయణం అయోధ్యాకాండం అరవై ఒకటవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పైవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని కౌసల్య విలపిస్తూ దశరథుని నిందించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ valmiki రామాయణం అయోధ్యాకాండం అరవై రెండవ సర్గ యందు గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఒకటవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని దశరథ మహారాజు కౌసల్యను ఊరడించుట, కౌసల్య ఆయన పాదములపై పడి క్షమించగోరుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.